వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆగస్టు ముప్పయో తారీఖున ఏర్పడిన భారీ అల్పపీడనం వాయుగుండంగా మారి ఉత్తరాంధ్రను ఊపేసింది, మధ్యాంధ్రను ముంచెత్తింది, దక్షిణాంధ్రలో దుమ్ము దులిపింది, రాయలసీమలో కూడా వర్షాలు కురిపించింది. అలాగే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణలో పూర్తిగా కూడా వర్షాలు చితక్కొట్టడం జరిగింది. దీని ప్రభావంతో పూర్తిగా కూడా చాలా జిల్లాల్లో విధ్వంసం జరిగింది. ఇదంతా మర్చిపోకముందే, ఈ విధ్వంసం అంతా కూడా పూర్తి కాకముందే మరొక తెలుగు పిడుగు లాంటి వార్త తెలుగు రాష్ట్రాల రైతాంగానికి, ప్రజలకి. అలాగే ముఖ్యంగా ఈ విధ్వంసం మర్చిపోకముందే చాలా ప్రాంతాల్లో మరొక అల్పపీడనం ముప్పు అయితే ఉండే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ముఖ్యంగా ఏడవ తారీఖున ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే ఈ అల్పపీడనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర, లేదంటే ఒడిశా రాష్ట్రం, లేదా వెస్ట్ బెంగాల్ రాష్ట్రం, ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే తొమ్మిది లేదా పదో తారీఖున అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మూడు నుండి ఐదు రాష్ట్ర ఐదు రోజులు ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలని కొంచెం మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఇక పూర్తిగా కూడా ఈ అల్పపీడనం ప్రభావం కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. దీని ప్రభావంతో ముఖ్యంగా ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా దీని గురించి అయితే మీకు సపరేట్గా వీడియోలు అయితే అప్డేట్ ఇస్తాను. ఇక పూర్తిగా కూడా వాయుగుండం ముప్పుతో గత ఐదు రోజులుగా అయితే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచుకొట్టడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు అతి భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల రికార్డు స్థాయిలో వర్షాలు నమోదవటం జరిగింది. దీని ప్రభావంతో ముఖ్యంగా చాలా గ్రామాల్లో ఉన్న చెరువులకి అలుగులు పట్టడం, అలాగే వాగులు ఉధృతిగా ప్రవహించడం అయితే జరిగింది. అలాగే ముఖ్యంగా ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖున ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో, అంటే కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాలో ఈ వాయుగుండం అయితే పెను విధ్వంసం సృష్టించడం జరిగింది. దీని ప్రభావంతో ముఖ్యంగా గుంటూరు నగరం కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ నగరం కానీ వరద గుప్పెట్లు అయితే ఇప్పటికీ కూడా ఉంది. ముఖ్యంగా ప్రకాశం బ్యారేజీకి వరద పోటెత్తుతుంది. దాదాపు ఈ రోజు ఉదయం సమయానికి పదకొండు లక్షల క్యూసెక్ల నీళ్లు వరద ఉధృతి వస్తుంది. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా మరొక నాలుగు నుంచి ఐదు రోజులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లాలో కూడా, నంద్యాల జిల్లాలో కూడా ఎడతెరపు లేని వర్షం, భారీ వర్షాలు నమోదవటం జరిగింది. చాలా చోట్ల ఉన్న చెరువులు కూడా పూర్తి స్థాయిలో నిండిన పరిస్థితి. అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లాలో మోస్తరు వర్షాలు ఈ వాయుగుండం ప్రభావంతో నమోదవటం జరిగింది. ఇక చిత్తూరు, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో చెదురు మదురుగా అక్కడక్కడ మాత్రమే కొన్ని చిరుజల్లులు మాత్రమే చూడటం జరిగింది. ఇక మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్రను ఊపేసింది ఈ వాయుగుండం, మధ్యాంధ్ర ముంచెత్తింది, దక్షిణాంధ్రలో దుమ్ము దులిపింది, రాయలసీమలో కూడా వర్షాలు కురిపించింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు అతి తీవ్రమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. ఇక ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ, అలాగే ముఖ్యంగా సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా హన్మకొండ జిల్లాల్లో, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖున అత్యధికమైన వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొన్ని గ్రామాల్లో ముప్పై ఐదు నుండి యాభై సెంటీమీటర్ల వర్షం నమోదవటంతో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్న వాగులు ఉధృతి అయితే కొనసాగుతుంది ఈ రోజుకి కూడా. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో రికార్డు స్థాయిలో ఇరవై ఐదు సెంటీమీటర్ల నుండి నలభై ఐదు వరకు కూడా చాలా గ్రామాల్లో నమోదవటం అయితే జరిగింది. ఇక ముప్పయో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు నుంచి వర్షాలు ఉత్తర తెలంగాణలో విజృంభించడం జరిగింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్ నగరం, కామారెడ్డి, సంగారెడ్డి, అలాగే మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు రికార్డు స్థాయిలో ముఖ్యంగా రాత్రి సమయాల్లో వర్షాలు నమోదవటంతో ఒక్క రోజులోనే ఈ జిల్లాల్లో ఉన్న చాలా చాలా చెరువులకు గల్లు పడడం గండ్లు పడడం జరిగింది. అలాగే వాగులు ఉధృతిగా ప్రవహించడం జరిగింది. అలాగే ముఖ్యంగా కడియం ప్రాజెక్ట్ లాంటివన్నీ కూడా నిండుకుండలా మారి పూర్తిగా కూడా ప్రమాద స్థాయిలోకి మారటం జరిగింది. అలాగే చాలా నదులు, మూసీ నది లాంటివి కూడా నిండటం జరిగింది. హైదరాబాద్ నగరంలో హుస్సేన్ సాగర్ నిండి హిమాయత్ సాగర్ కూడా నిండటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో వాయుగుండం విధ్వంసం సృష్టించడం జరిగింది. వాయుగుండం పెను ముప్పు సృష్టించడం జరిగింది. చాలా గ్రామాల్లో ఈదురుగాలులతో వృక్షాలన్నీ కూడా కింద పడిపోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా పశువులు కూడా చాలా చోట్ల కొట్టుకుపోవడం జరిగింది. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో పద్దెనిమిది మంది ఈ వాయుగుండం ప్రభావంతో మరణించడం జరిగింది. ఈ నష్టాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో, అలాగే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించాలి అనే ఉద్దేశంతో, లక్ష్యంతో పది రోజులు ముందుగానే మనం తెలుగు రాష్ట్రాల రైతాంగానికి, తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈ ముప్పు పెం పొంచి ఉందని మనం ప్రతిరోజు కూడా ముప్పయో తారీఖు అల్పపీడనం అయితే ఇరవయో తారీఖు నుంచి దాదాపు పది నుండి పదకొండు రోజులు ముందుగానే తెలుగు రాష్ట్రాల రైతాంగానికి, తెలుగు రాష్ట్రాల ప్రజలకి మనం ప్రతిరోజు హెచ్చరించడం జరిగింది. ఈ ముప్పును తగ్గించడంలో నేను నా వంతు సాయం చేయడం జరిగింది, నా వంతు కృషి చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇలాగే రైతులకి, ప్రజలకి మీ అందరి ఆశీస్సులతో ఇలాగే ముందుగానే వెదర్ అప్డేట్స్ ఇచ్చి రైతులందరికీ కూడా హెచ్చరికలు జారీ చేస్తానని తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మరొక అల్పపీడనం ఏడో తారీఖున ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి ఇంకాస్త క్లారిటీగా ఈరోజు లేదా రేపు మరొక వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you అండి.